హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు నేర్పించబోయే డిష్ ఏంటంటే మామిడి కొబ్బరి కాంబినేషన్లో పచ్చడి అండి. ఫ్రెండ్స్, నేనైతే ఈ పచ్చడి కోసం ముందుగానే చిన్న మామిడికాయని తీసుకుని పైన పొట్టు తీసేసి ఇలా ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇది పుల్లటి మామిడికాయ అండి. అలాగే ఫస్ట్ ఒక కొబ్బరికాయని తీసుకుని దాన్ని రెండు చెక్కల కింద చేసి ఇలాగ ఒక చెక్కని మాత్రమే నేను తురిమేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, ఇలాగా హాఫ్ చెక్కకి మనకి చిన్న ఈ సైజులో కాయ అయితే సరిపోతుందండి. అలాగే పచ్చడి కోసం ఒక 5 వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 5 వెల్లుల్లి రెమ్మలు. ఈ వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీయకపోయినా పర్వాలేదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మామిడికాయ కొబ్బరి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఫ్రెండ్స్, మామిడికాయ కొబ్బరి పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక చిన్న మూకుడు పెట్టేసుకుని అందులోనికి ధనియాలను వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఎండుమిర్చిని ఎక్కువ వేపకండి, మాడిపోతాయండి. ఇవి మాడకుండా చక్కగా సిమ్లో పెట్టి ఒక్క నిమిషం వేపితే సరిపోతుంది. ఇప్పుడు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఎండుమిర్చి అనేది వేగిపోయిందండి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మరలా అదే మూకుడిని స్టవ్ మీద పెట్టేసి మనం తురుము పెట్టుకున్న ఈ కొబ్బరిని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కొబ్బరి అనేది పచ్చి వాసన రాకుండా బాగుంటుందండి. మనకి పచ్చడి కూడా 3-4 డేస్ నిలవ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ కొబ్బరిని కూడా మనం సిమ్లోనే పెట్టుకొని స్టవ్ ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే కొబ్బరి అనేది మాడిపోతుంది. మాడిపోతే మళ్ళీ పచ్చడి మాడువాసన వస్తుందండి. ఫ్రెండ్స్, కొబ్బరి అయితే ఫ్రై అయిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొబ్బరిని చల్లారనివ్వాలండి. ఫ్రెండ్స్, మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కదండి, దాంట్లోకి మిక్సీలో వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా వేసుకున్న తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, నేను ఈ విధంగా మిక్సీ పట్టేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి చల్లార్చుకున్న కొబ్బరిని కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి మామిడికాయ అనేది ఇలాగ ముక్కలు ముక్కల కింద ఉంటేనే బాగుంటుందండి. మరి మెత్తగా పేస్ట్లో అయినా టేస్ట్ బాగోదు.
ఫ్రెండ్స్, ఈ విధంగా కొబ్బరిని కూడా వేసేసుకున్న తర్వాత దీన్ని కూడా మిక్సీ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా మిక్సీ వేసుకునేటప్పుడు మనం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. నేను వేసిన సాల్ట్ అయితే సరిపోలేదండి. ఇంకొక అర స్పూన్ వేసేసి ఇంకొకసారి మిక్సీ వేసేసుకుంటే మనకి పచ్చడి అనేది మెత్తగా అవుతుందండి. ఫ్రెండ్స్ చూడండి, పచ్చడి అయితే ఈ విధంగా మిక్సీ వేసేసుకున్నానండి. మరి మెత్తగా కాకుండా కొంచెం ఇలాగా చేసుకోండి, మన అన్నంలోకి అయితే బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఇవి మామిడికాయలు దొరికే సీజన్ కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు వేసుకోవాలి. ఫ్రెండ్స్, తాలింపు కోసం మూకుడు పెట్టేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైందండి. దీంట్లోకి అర స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆవాలలో చిటపట్లు ఆడేటప్పుడు శనగపప్పును వేసుకోవాలి. ఫ్రెండ్స్, శనగపప్పు కొంచెం వేగిన తర్వాత మినపప్పును వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి పప్పులన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ తాలింపు చల్లారిన తర్వాత మనం పచ్చడిలోకి వేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, మామిడి కొబ్బరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ మామిడి కొబ్బరికాయ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.